హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఈరోజు ముచ్చట ఏంటంటే ఇది ఆదివారంది. ఆదివారం అయితే మేమైతే 6:30 7 కల్లా బయలుదేరాము. ఎక్కడికి వెళ్తున్నామంటే కొరివిలో వీరభద్రుడి స్వామి దేవాలయంకి అయితే వెళ్తున్నాము. మీరు ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా వెళ్ళారా? వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. అది మహబూబాదు డిస్టిక్ అండి. చాలా బాగుంటుంది. చాలాసార్లు వెళ్ళొచ్చాము. చాలాసార్లు అంటే చాలాసార్లు కాదు, ఫస్ట్ టైం వెళ్ళాము, సెకండ్ టైం ఇప్పుడు వెళ్ళేది. అంటే చాలా అనేది ఊత పదంగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక వర్షాలు పడే టైంలో పడతాయో పడవో కానీ ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి. ఈ రోజు నుంచి అయితే ఎండ బీభత్సంగా ఉంది. ఇంకా అందరైతే వ్యవసాయానికైతే ఇగో దున్ని మంచిగా దుక్కి దున్ని పెట్టుకున్నారు. మరి అప్పుడు వర్షం పడే టైంలో పడుతుందో లేదో కానీ ఇప్పుడైతే ఇలా దున్ని అయితే వెళ్తుంటే చుట్టూ పొలాలు కనిపిస్తాయిగా, ఇలా దున్ని ఉందని చూపిస్తున్నాను. ఇంకా మేము వెళ్ళే దారిలో అయితే మార్నింగ్ ఇంకా అప్పటికి ఎండ కాలేదులేండి, బాగా ఎండ ఉందండి వెళ్ళేటప్పుడు. అంత మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ఎండ లేదు, వచ్చేటప్పుడు అయితే బాగా ఎండ ఉంది. ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇదే అండి వీరభద్రస్వామి టెంపుల్. ఇంకా దర్శనం చేసుకున్నాము. చేసుకోవచ్చు అని అంటే ఇంకా చేసుకున్నాము. చేసుకొని ఇంకా గుడి దగ్గర అయితే వచ్చి కూర్చున్నాము. ఒక 10 మినిట్స్ కూర్చోవాలి కదా. ఇది లోన ప్రాంగణం మాత్రమే, బయట కాదండి. ఇంకా నేనంటే గర్భగుడి దగ్గర వీడియో అయితే తీయలేదు, ఫోన్ చూపించడం మంచిది కాదు. వాళ్ళు ఎంత ఎలవ్ చేసినా కూడా మనం అట్లా వీడియోస్ ఫొటోస్ దిగడం మంచిది కాదనేసి నేనైతే తీయలేదు. ఇదైతే చుట్టూ మనం ప్రదక్షిణలు చేస్తాం కదా, ఆ ఏరియా అనమాట. ఇక్కడ మేము ఇంకా ప్రసాదం తిని ఒక 5 నిమిషాలు అయితే కూర్చున్నాం. ఇక్కడ ఏంటంటే మా ఆడపడుచు వాళ్ళ బాబుకి మొక్కుకున్నారంట అత్తయ్య వాళ్ళు. అక్కడైతే మొక్కు తీర్చుకోవడానికి వచ్చారు. ఇక్కడైతే ఉప్మా చేస్తున్నది శిల్ప, హాయ్ చెప్పు శిల్ప అనేసి అంటున్నా. వాళ్ళైతే హాయ్ చెప్తున్నారు. ఇంకా అనుష అయితే కూరగాయలు కోస్తున్నారు ఇక్కడ సాంబార్లోకి. అంటే ఇక్కడ నాన్ వెజ్ చేస్తారండి. భద్రకాళి అమ్మవారు కూడా ఉంటారు. వీరభద్రస్వామి అమ్మవారికి కోస్తారనమాట. మా చిన్నత్తయ్య అనమాట. మా చిన్నత్తయ్యకి ఇద్దరు అమ్మాయిలు. ఈయనేమో మా మామయ్య. ఇంకా మా మామయ్య ఆయనే చెప్తారు వినండి. ఇంకా మేకపోతునైతే కోసినాక ఇంకా ఇదైతే మేక మటన్ అయితే కొడుతున్నారు. మా మామయ్యకి కోయడం వచ్చు అనమాట. ఇంకా ఈయన అయితేనేమో మా మామయ్య వాళ్ళ బావగారు అనమాట. ఈయన వాళ్ళ అక్క వాళ్ళ ఆయన. ఇంకా మా కోడళ్ళు అయితే మంచిగా కూర్చున్నారు. ఇక వీళ్ళకైతే ఒక రూమ్లో కాబట్టి మంచిగా ఒక పట్టా వేస్తే మంచిగా కూర్చొని ఇక ఎవరి గోలలో వాళ్ళు ఉన్నారు పిల్లలు అనమాట. ఇంకా మా వాడైతే ఇక్కడికి వచ్చిన ఫోన్ అయితే వదిలిపెట్టట్లేదు.
ఇంకా ఇక్కడైతే ఇక అంత గందరగోళంగా ఉందిలేండి. ఇప్పుడే వంట స్టార్ట్ చేసినాం అనమాట. ఇంకా అత్తయ్య ఎక్కడున్నాయి అన్నీ తీసి ఉప్పు కారము మసాలాల ఐటమ్స్ అన్నీ తీసి బయటకు పెడుతుంది అనమాట. బస్తాలో కట్టుకొచ్చారు కదా, అవన్నీ తీసేస్తుంది. ఇంకా మా వారైతే అని చూస్తున్నారు. ఇక్కడ పెద్దనాన్న అయితే వంట చేస్తున్నాడు అనమాట. పెద్దనాన్న మటన్ కర్రీ చేస్తున్నాడు. పెద్దనాన్న మస్తు చేసిండంటే మస్తు ఉంది కర్రీ అయితే. ఇక నేనైతే బోటీ కర్రీ చేసిన, నేను కూడా మస్తు చేసిన. ఇంకా మా ఆడబిడ్డ చెప్తారులేండి ఎట్లా చేసినా ఏంది అనేసి. ఇంకా అంటే లాస్ట్లో టేస్ట్ ఎలా ఉందనే చెప్తారా. ఇంకా ఎంతసేపు చేసిన వీడియో అంటే మా అమ్మ గంట 2 గంటలు అవుతుంది వీళ్ళు మాట్లాడకుండా చేసేదంతా. ఇదంతా వీడియో తీస్తే టైము నా ఫోన్ అంతా గ్యాలరీ అంతా ఫుల్ అయిపోతుంది అనమాట. కొంచెం కొంచెం అక్కడక్కడ తీసిన మన ఫ్యామిలీతో ఇలా ఉంది ముచ్చట అనేసి అందరు వింటారు కదా. మా వారైతే ఇక తలకాయ కడిగి ఇస్తున్నారు. మా మామయ్య తలకాయ కూడా కొట్టేస్తాడు అనమాట. ఇంకా ఇక్కడైతే ఉప్పు కారాలు అన్నీ మటన్లోకి అయితే వేసేస్తుంది అత్తమ్మ అయితే. ఇక కర్రీ అయితే ఇట్లా వచ్చింది. పెదనాన్నకి వేడి బాగా తగులుతుంది, సెగ బాగా తగులుతుందని ఇంకా టవల్ చుట్టుకొని గంట చిన్నగా అయింది. ఇక్కడ కిరాయికి తెద్దామంటే ఇక గంట ఒకటి ఏం తెస్తాంలే అనేసి అన్ని ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారుగా. ఏం కాదులే కూరకు ఒక్కదానికి ఇబ్బంది ఏమవుతుంది, ఇక ఏం కాదులే అనేసి పెదనాన్న అయితే ఇట్లా టవల్ చుట్టుకొని వేడి తలగకోకుండా ఇక కర్రీ అయితే కలుపుతున్నాడు. మటన్ కూర అయితే మస్తు అయిందంటే మస్తు అయింది, మస్తుంది. ఇంకా ఏంటంటే కొంచెం ప్యాకెట్ కారం వేస్తే కలర్ ఉంటుంది కదా అని కొంచెం ప్యాకెట్ కారం వేసి ఇక మళ్ళీ ఇంట్లో కారం వేసింది, మంచిగా ఉంది. ఇక ఇక్కడైతే అనుష వాళ్ళ బాబు అయితే బాగా ఏడుస్తుంటే ఎత్తుకొని తిరుగుతుంది. ఈ బాబుకి అనమాట గుండె చేయించింది. ఇంకా మా మామయ్య ఇప్పుడు మాట్లాడతాడు వినండి. ఇక్కడ తలకాయ మాంసం అయితే కొడుతున్నాడు. తలకాయ బాగుంటది టేస్ట్, అందరికి ఇష్టం కదా తలకాయ కూర అంటే.
మీరు ఎక్కడికి వచ్చారు?
మేము భోజనం devuni kadiki వచ్చినామండి.
ఏం చేస్తున్నారండి ఈరోజు?
ఏం చేస్తున్నాం అంటే మా మమ్మీ పోయి పంచ చేస్తున్నామండి.
అయితే మీరేం చేస్తున్నారండి ఇప్పుడు?
మరి కురివేంద్ర స్వామికి పాల పోతులండి, భద్రకాళికి వేట పోతులు పోసామండి. ఇప్పుడే అన్ని పోతులుగా అవుతుందండి.
ఇప్పుడు తలకాయ కొడుతున్నారండి.
తలకాయ కాడికి వచ్చినామండి. అన్ని ఐటమ్స్ అయిపోయినాయండి.
వంట అవుతుంది ఒక పక్క, తలకాయ అయితే కొడుతున్నారు. ఇక తలకాయ కొడితే అయిపోతుంది అనమాట. ఇదివరకు అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఇక మాట్లాడిండు కదా మా మామయ్య. మా మామయ్య అయితే అట్లా మంచిగా చెప్తాడు. ఇంకా ఇక్కడైతే నేనైతే బోటి కూర వండుతున్నా. బోటి కూర ఎంతమందికి ఇష్టం ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. బోటి కూర తినాలనుకుంటే ఇక్కడికి రండి, కాకపోతే అయిపోతుంది.
మటన్ కూర వేడి వేడిగా, బోటి కూర వేడి వేస్తా వేస్తా, సాంబారు, ఇగో అన్నం, ఇక పరవన్నం, ఉప్మా పొద్దున్న చేసింది.
పెద్దగంట పెట్టు.
అగో ఆయన పాడుతుండగా మా మామయ్య. పాడు పాడు.
సౌండ్ ఎంత రాదు
వీళ్ళే మా అత్తయ్య వాళ్ళ చెల్లి మరిది అండి. వీళ్ళే ఇక్కడ పండగ చేసేది. ఇక్కడైతే అందరికైతే వంటలు అయిపోయినాయి. వంటలు అయిపోతే ఇక భోజనాలు అయితే వడ్డిస్తున్నారు. ఇక్కడైతే నేను కూడా కూర్చొని తింటున్నాను. పిల్లలకి గాలి సరిపోవట్లేదని గాలి విసురుతున్నారు. ఇంకా మా వారైతే అందరికి అన్నం పెట్టి మా మరిది అయితే కూరేస్తున్నాడు సాయి. ఇక మేమందరం అయితే తింటున్నాము. ఇంకా అనుష వాళ్ళ చిన్నత్త పెద్దత్త వాళ్ళు నా అటు పక్కన కూర్చున్న వాళ్ళు, ఇటు పక్కన కూర్చున్న వాళ్ళేమో మామయ్య వాళ్ళ అక్క వాళ్ళ అమ్మాయిలు, అంటే వాళ్ళ మేనగోడళ్ళు అనమాట. వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరు. ఇక నెక్స్ట్ ఇక్కడైతే ఇక అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు కానీ బాగా రీల్ సౌండ్ వస్తుంది అనమాట మాట్లాడుతుంటే. ఇందులో సామాన్లు ఏముండవు కదా, బాగా గట్టిగా వినపడుతుంది. అందుకోసమని తీసేసి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అందరి ఇగో హాయ్ ఫ్రెండ్స్ అది ఇది అని చెప్తున్నాడు మంచిగా. ఇంకా ఇక్కడ చిన్నపిల్లలు అందరు కూర్చొని అయితే అన్నం తింటున్నారు. ఇంకా మా పెద్దోడు కూడా అప్పుడప్పుడు వాటర్ పోయడం అది ఇది చేస్తున్నాడు అనమాట. ఇంకా బయట వాళ్ళని కూడా చూపిస్తున్నారు. ఇక్కడ వీళ్ళు ఇందాకలా డాన్స్ వేస్తున్నాడు కదా ఆ తాతయ్య పాట పాడుతుంటే మామయ్య పాట పాడుతున్నాడు, మంచి పాడతాడు అనమాట మామయ్య పాటలు. ఆ పాటలకైతే ఇంకా ఆయన డాన్స్ వేస్తుంటే నేనైతే అన్నం తినొస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్ వంటలు బాగున్నాయి అని చెప్తున్నా అనుకుంటే ఏదో అయితే చెప్తున్నా. నేనైతే బోటీ కర్రీ చేసిన. పెదనాన్న ఏమో అంటే అత్తయ్య వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళ ఆయన పెదనాన్న వన్ కర్రీ చేసిండు, బాగా చేసిండు. ఇంకా అత్తయ్య పెదనాన్న కలిసి రైస్ అను కర్రీ చేశారు, బాగా చేశారు, సూపర్ ఉన్నాయి కర్రీస్ అయితే మంచిగా చేసిండు. ఇంకా ఇక్కడేమో మా అనుష వాళ్ళ బావగారి పిల్లలు వీళ్ళు అనమాట. ఇంకా ఇక్కడైతే అనుష వాళ్ళు అయితే తింటున్నారు, వీళ్ళు కూడా చెప్తున్నారు వినండి.
పిల్లగాళ్ళ హాయ్ చెప్పండి. శిల్ప కర్రీ ఎట్లుంది? మా పెదనాన్న చేసిన కర్రీ ఎట్లుంది?
సూపర్ ఉంది.
గట్టిగా చెప్పు.
మామయ్య చేసిన కర్రీ సూపర్ ఉంది. అలాగే మా వదిన చేసిన కర్రీ కానీ బాగుంది. నువ్వు నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్.
హాయ్, బాగున్నాయండి వంటలు. పోయి వచ్చామండి.
ఎన్నిసార్లు చెప్తావయ్యా?
ఇంకా వీడియో ఎట్లా అనిపించింది ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో అయితే ఇంతే, మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం.
సూపర్ వంటలు.